కఫము మీరి మరి యుంగనులు మూతలు పడి బుద్ధి తప్పి చాల బుడమి మరచు వేలలందు నిన్ను వెదకుట సాధ్యమా విశ్వదాభిరామ వినురవేమా. మరొకసారి, కఫము మీరి మరి యుంగనులు మూతలు పడి బుద్ధి తప్పి చాల బుడమి మరచు వేలలందు నిన్ను వెదకుట సాధ్యమా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: మరణ సమయంలో కఫం నోటికి అడ్డుపడి మాటను రానియదు, కనులు మూతపడిపోతూ ఉంటాయి, జ్ఞానం తగ్గిపోతూ ఉంటుంది. ఈ లోకాన్నే గుర్తించలేని స్థితిలో ఉండి పరమాత్ముడవైన నిన్ను వెతకుట సాధ్యం కాదు. కనుక శరీరంలో శక్తి ఉన్నప్పుడే భగవంతుని ధ్యానించి పరమాత్మను చేరాలని వేమన బోధిస్తున్నాడు. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.